కుమారుడి పుట్టినరోజున మంచాన పడి ఆర్థిక ఇబ్బందులు పడుతున్న సంపత్ కుటుంబానికి 25kgs బియ్యం, నిత్యావసర వస్తువులు అందజేసిన యూట్యూబ్ మేనేజింగ్ స్టార్ వేముల అశోక్. స్థానిక హనుమాన్ నగర్కి చెందిన మామిడి సంపత్ యాక్సిడెంట్తో మంచాన పడిన విషయం నీడ ద్వారా అందరికీ తెలిసిందే. వీరి ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా ఈ రోజు న్యూ ఇండియా పార్టీ రాష్ట్ర నాయకులు, యూట్యూబ్ అమేజింగ్ స్టార్ వారి కుమారులు నిపుణ్ రాజ్ ఎన్ఆర్ఐకి కెనడా గారి పుట్టినరోజు సందర్భంగా సంపత్ కుటుంబానికి 25kgs బియ్యం, నిత్యావసర వస్తువులు నీడ ఆధ్వర్యంలో అందజేయడం జరిగింది. సందర్భంగా వేముల అశోక్ మాట్లాడుతూ వీరి దీనగాథకి చలించి ఈ సహాయం నీడ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ చెప్పిన వెంటనే చేశామని, ఇక ముందు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్న కుటుంబానికి అండగా ఉంటామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మామిడి సంపత్ ఇతని దీనగాథ మనందరికీ తెలిసిందే. నీడ సంస్థ ద్వారా ఒకసారి వెలుగులోకి తీసుకొచ్చి అతని కుటుంబానికి హెల్ప్ చేశాం. ముందు కూడా ఎలాంటి హెల్ప్ కావాలన్నా కూడా తను నిన్న మొన్న కాల్ చేశారు. నిత్యావసర వస్తువులు మాకు కావాలి, కొంచెం ఇబ్బందిగా ఉంది అంటే వెంటనే మన ఇక్కడ లోకల్లో ఇండియన్ కూలర్లు ఎక్కడ అంటే అన్న Indian cooler shop famous, new India cooler.
New India కూడా.
So దాంతోపాటు అమేజింగ్ స్టార్ అనే ఒకటి యూట్యూబ్లో తను చేసుకుంటూ అమేజింగ్ స్టార్ అని ఒక బిరుదాంకితుడు. సో అతి తొందరలోనే చాలా ఎత్తుకు ఎదిగారు. తను ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ కూడా నీడ స్వచ్ఛంద సంస్థ పుట్టినప్పటి నుంచి కూడా తన వంతు సహాయం చేస్తూ ప్రతి కార్యక్రమానికి నీడ సంస్థలో ఒక మెంబర్గా ఉంటూ కూడా తను హెల్ప్ చేయడం జరుగుతుంది. తను రాజకీయంగా, తర్వాత సేవాపరంగా, తర్వాత ఈ యొక్క మంచి కళాకారుడిగా, అలాగే ఒక వ్యాపారవేత్తగా తను బ్రాంచులు పెట్టుకుంటూ కూడా అభివృద్ధి చెందుతూ సమాజ సేవ చేద్దామనే గొప్ప ఉద్దేశంతో ఈరోజు చెప్పిన వెంటనే తన కుమారుడు నిపుణ్ రాజ్ తను కెనడాలో వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ మంచి ఉన్నత స్థానంలో ఉన్నారు. తన కుమారుడి పుట్టినరోజు సందర్భంగా ఎలాంటి అంగు ఆర్భాటాలకు పోకుండా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేద్దామని మేము చెప్పిన వెంటనే నీడా స్వచ్ఛంద సంస్థ తరపున ఒక 25 కిలోల బియ్యం వారికి సంబంధించి నిత్యావసర వస్తువులు అందించడం జరిగింది. నిజంగా వేముల అశోక్ అన్న గారికి ప్రత్యేకంగా నీడా సంస్థ తరపున, ఈ కుటుంబం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నిపుణ్ రాజ్ ఇలాంటి పుట్టినరోజులు 100 జరుపుకోవాలని, నాన్నలాగే సేవా కార్యక్రమాలు మంచి ఉన్నతిలో అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటున్నాం. అన్న thank you అన్న,
నీడ సేవలు చాలా గొప్పవి.
Thank you అన్న. మీ సపోర్ట్ అనేది మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి, ఇలాంటి పేదవాళ్ళకు ఉండాలి మా ద్వారా.
మీరు తొందరగా కోలుకోవాలి. మీ నాన్న మీరు బాగా చూసుకొని తొందరగా మీరు మంచిగా చదువుకొని మంచి ఉద్యోగాలు సంపాదించాలి.
ఇది పట్టుకోవాలి.